Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని, ఎన్ని సమస్యలు ఉన్నా వాటిని ఈ హోలీ రోజు మీ జీవితం రకరకాల రంగులమయంగా ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, అలాగే హ్యాపీ హోలీ.
Happy Holi, happy Holi.
ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ మార్నింగ్ అయితే నిహారిక మల్లె పువ్వు లాంటి ఇడ్లీలు చేస్తుంది ఫ్రెండ్స్. ఇడ్లీలు వాటి కోసం చట్నీ రెడీ చేస్తుంది నిహారిక.
ఉమ్.
వేరుశనగపప్పు కొద్దిగా తీసుకుంది. అలాగే ఇది శనగపప్పు కదా, శనగపప్పు కొంచెం, అంటే కొలతలతో చెప్పాలి కదా నిహారిక, ఆ చిన్న గ్లాసులో కొలిచి చెప్పు సరిపోద్ది.
ఉమ్.
నువ్వంటే ఉరామరకి వేసుకున్నావు. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్లో కానీ వ్యూవర్స్లో ఎవరైనా ఇట్లా చట్నీ చేయడం రాకపోతే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఉమ్. అవునా?
ఇప్పుడు ఈ గ్లాస్తో కొలుస్తుంది ఫ్రెండ్స్. ఒకటిన్నర గ్లాస్ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి, ఒకటిన్నర గ్లాస్ ఉంటాయి. ఇవైతే గ్లాస్ గ్లాస్ సరిపోతాయి అనుకుంటా, ఇవి సరిపోతాయి.
తక్కువే ఉంటాయి, కరెక్ట్గా సరిపోతాయి. ఉమ్, కరెక్ట్గా సరిపోతాయి.
చూపి
చూపించమంటావా మళ్ళీ?
ఇంకా తగ్గాయి, ఫుల్ గ్లాస్ కాదు కొంచెం అన్నమాట, మా నలుగురికి సరిపడా. అంటే నేను చెప్పడం అని కాదు ఫ్రెండ్స్, చట్నీ కానీ ఇడ్లీ కానీ సూపర్ చేస్తుంది నిహారిక, నాకు ఇష్టం అన్నమాట.
అంటే చట్నీ ఇడ్లీ మాత్రమే బాగా చేస్తానా?
లేదు లేదు, దోశ కూడా బాగా చేస్తుంది, అన్నీ బాగా చేస్తావు, వంటలు బాగా చేస్తుంది ఫ్రెండ్స్.
ఆ? ఆ తర్వాత అట్ట చెప్పాలి. ఆ, అట్ట చెప్పాలి, అట్ట చెప్పట్లా నువ్వు. చట్నీ, ఇడ్లీ, దోశ అవి బాగా చేస్తానని చెప్తున్నావు. ఆ?
కానండి మళ్ళీ టిఫిన్ చేసేసి హ్యాపీ హోలీ.
ఉమ్.
మన ఇంట్లోనే చిన్న కార్యక్రమం చేస్తున్నాం ఫ్రెండ్స్. షవరు షవర్ అనమాట, హోలీ హోలీ
షవర్ లాంటిది కానీ షవర్ కాదు.
ఫ్రెండ్స్, ఏ రంగులంటే రెడ్, పసుపు, బ్లూ, బ్లూ, ఇంకేంది
హోలీ షవరు చేస్తున్నాం ఫ్రెండ్స్. వంకాయ కలరు.
వైలెట్ కలర్, మళ్ళీ ఆరెంజ్, ఐదు కలర్స్.
పిల్లలు పాపం ఏదో కోరుకున్నారు ఫ్రెండ్స్, నాన్న పిల్లలు మా ఫ్రెండ్స్ అందరూ హోలీ చేసుకుంటున్నారు అని చెప్పేసి. వాళ్ళకంటే సరదా మనకి ఇంకేమని చెప్పండి, వాళ్ళ సంతోషం మన సంతోషం కదా.
అవునే, పచ్చిమిర్చి.
తెచ్చేసి ఐదు కలర్లు తెచ్చేసాను, ఏదో జాలీగా చేసుకుంటారు. వీళ్ళతో పాటు రాము గారికి కూడా హోలీ చేస్తే సరిపోద్ది. నేరుగా ఇప్పుడు ఏంది వంటింట్లోనా లేకపోతే పొయ్యి దగ్గర?
వంటింట్లో కాదు బావా, పొయ్యి కాడ. అందుకే రెడీ పెట్టుకుంటున్నా.
దేనికి చింతపండు వేసారు?
కొద్దిగా చాలు చట్నీకి.
ఈ పప్పుల్లోకి మిక్సింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చట్నీలోకి ఇదిగోండి చింతపండు కొంచెం
ఎక్కువ వేయను, వేసానంటే వేసాం అంతే.
ఇంతే. చూడండి, మీరు చూస్తున్నారు కదా, చట్నీలోకి వేస్తుంది
మళ్ళీ చట్నీ కాదు, చట్నీ ఒక్కటే కాదు, ఎర్రగారం కూడా ఉంది. నెల్లూరు ఎర్రగారం
కొంచెం కొంచెం.
అది కూడా తను అడిగాడు, ఎర్రగారం కూడా కొద్దిగా నిహారిక అని. టమోటాలు అన్నీ అక్కడ ఉన్నాయి. తేవాలి.
ఇడ్లీ పిండి
ఇడ్లీ పిండి పొయ్యి కాడ పెట్టేసా, ఇడ్లీ పాత్ర అన్నీ అక్కడ పెట్టేసా.
చూపిస్తా.
అవి అన్నీ రెడీ చేసుకో.
ఇడ్లీ పాత్ర అయితే రెడీగా ఉంది. ఇంకా నిహారిక ఆ చట్నీలు అవి చూసుకొని నెక్స్ట్ ఇయర్కి వస్తుందేమో. ఇదిగోండి ఇడ్లీ పిండి. ఇడ్లీ చాలా స్మూత్గా వస్తాయి ఫ్రెండ్స్. బయట అయితే కొన్ని షాపుల్లో నేను తినలేను. నిహారిక బాగా చేస్తుంది, అంటే బాగా చేస్తుందనే చెప్తున్నాను. మళ్ళీ మీరు ఏంటబ్బా వాళ్ళ మిస్సెస్ పొగడుతున్నారు అనుకోవద్దు, ఉన్నమాట చెప్తున్నాను. ఏంటి అరుస్తుంది ఇక్కడ? దా దా, అరే రే రే రా రా రా. చూసారా ఫ్రెండ్స్? రే రే బుజ్జి, దా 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 దా. వాళ్ళ అమ్మ వచ్చేసింది ఫ్రెండ్స్. నిహారిక చాలా ముచ్చటగా ఉంది కదా, చిన్నప్పుడు చాలా బాగుంటాయి. నిహారిక ఈ భాగం అంతా ఎర్రగారానికే ఫ్రెండ్స్. ఇదిగోండి ఎర్రగారం కూడా రెడీ చేసి పెట్టేసింది. అంటే చేయలేదు.
ఎర్రగారం
కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే టమోటాలు ఎన్ని నిహారిక? ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఉన్నాయి.
ఏం చిన్న చిన్న కాయలు బావా, పెద్ద కాయలు అయితే నాలుగు కాయలు వేసి ఉండేదాన్ని, చిన్న చిన్న కాయలు కాబట్టి ఎక్కువ వేయాల్సి వచ్చింది.
చిన్న చిన్న కాయలు ఫ్రెండ్స్. ఉరామరిగ్గా పచ్చిమిర్చి, అది చట్నీకా
ఆరు పచ్చిమిర్చి కారంగా ఉన్నాయి.
ఆరు పచ్చిమిర్చి. ఈ టమాటాలు మటుకు ఎర్రగారానికి ఫ్రెండ్స్. కరివేపాకు రొమ్మలు రెండు, చిన్న తెల్లగడ్డ ఒకటి, ఎన్ని మిరపకాయలు
ఎన్ని మిరపకాయలు?
ఏడా?
ఏడు మిరపకాయలు.
ఓకే, అది ఎర్రగారానికి ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చి వచ్చేసి ఇందులోకి చట్నీలోకి కొంచెం చింతపండు, శనగపప్పులు ఒక గ్లాసు, గ్లాసు తక్కువ ఉన్నాయి. వేరుశనగపప్పు మటుకు ఒకటిన్నర గ్లాసు ఉన్నాయి.
ఎందుకంటే ఇవి ఎక్కువైనా పర్వాలేదు, అవి మటుకు మరీ ఎక్కువ వేసుకోకూడదు, లిమిట్ అంతే.
ఓకే,
శనగపప్పు. తనుజ
ముందుగా అయితే వేరుశనగపప్పు వేయించుకుంటుంది నిహారిక.
దోరగా వేయించి పక్కన పెట్టేసుకొని, శనగపప్పు నిహారిక
శనగపప్పు కూడా దోరగా వేయించేస్తా.
రెండు వేయించి పక్కన పెట్టేసుకొని తర్వాత పచ్చిమిర్చి
తర్వాత పచ్చిమిర్చీలు ఎర్ర తీసేసుకొని, పచ్చిమిర్చిని మటుకు వేయించబడలేదు బావా. ఇప్పుడు ఈ తెల్లగడ్డలో సగం ఏమంటే ఎర్రగరానికి వేస్తాను, సగం ఏమంటే పల్లీల చట్నీకి వేస్తాను.
ఓకే ఓకే
ఈ కరివేపాకు కూడా సేమ్ అంతే.
అదే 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 ఇడ్లీ పిండి కూడా పెట్టాల్సింది ఫ్రెండ్స్, రాత్రి ఎలా కలుపుతుంది ఏంటి అనేది. కాకపోతే నాకు నిన్న మధ్యాహ్నం నుంచి ఒక సమస్య మొదలైంది. సమస్య అంటే అది నా వల్లేలేండి.
చెప్పాలి నీట్గా చెప్పు, సమస్య అన్నావు కదా, ఎందుకు వచ్చింది, దేని వల్ల వచ్చింది చెప్పు.
ఇది నాకు ఒక పది రోజుల క్రితం కట్లు జల్లేసేటప్పుడు ఇదిగోండి గొడ్డలి తగిలిందనమాట కాలుకి. అది తగిలిన తర్వాత చిన్న దెబ్బే కదా అని చెప్పేసి నేను పసుపు పూసేసి ఏం కాదులే అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఒక అరగంట వరకు నొప్పి నేను తగిలినప్పుడు, తర్వాత ఇంక నొప్పి లేదు ఏం లేదు. సడన్గా నిన్న మధ్యాహ్నం నుంచి, అంటే ఆదివారం అంతేలే పన్నెండు పదకొండు నుంచి పదకొండు నుంచే స్టార్ట్ అయింది నొప్పి. గజ్జల్లో బిల్ల కట్టేసి అసలు కాళ్ళు అంత భారం అయిపోయింది. నిహారికి ఇంకా తిట్టి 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 అలా పోయి ఇంజక్షన్ చేయించుకున్నాను ఫ్రెండ్స్. రెండు టీటీ ఇంజక్షన్ ఒకటి. ఆయన కూడా అన్నాడు ఇనప వస్తువు కాబట్టి ఖచ్చితంగా మీరు లే దాని గురించి నెగ్లెక్ట్ ఉండకూడదండి, చేయించుకోవాలని చెప్పేశారు. పోయి ఇప్పుడే చేయించుకొని వచ్చి ట్యాబ్లెట్లు టిఫిన్ చేసేసుకుందాం అని చెప్పి ఉన్నాను. నెగ్లెక్ట్ చేయకూడదు ఫ్రెండ్స్, నిజమే నాకు బుద్ధి వచ్చింది.
సెప్టిక్ అయిపోద్ది బావా, మళ్ళీ కాలు ఇబ్బంది అయిపోద్ది.
అదే అదే అదే
నీకు ఇబ్బంది అయితే మేము ఇబ్బందులో పడిపోతాం. నీకేం చెప్పాను తను ఒకటి ఫ్రెండ్స్, జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా జలుబు వచ్చినా మాత్ర ఎక్కడ వేసుకోవాల్సి వచ్చిద్దని దాన్ని అక్కడక్కడే అక్కడక్కడే తగ్గిపోయిందిలే, బాగుందిలే బాగుందిలే అని చెప్తాడు.
కాదు కాదు నువ్వు చెప్తానే ఉన్నావులే. నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఇంజక్షన్ అంటే కూడా భయం లేదు, కానీ ట్యాబ్లెట్లు అంటే మామూలు భయం కాదు నాకు.
అదిగో
మా అమ్మ అయితే ఊరంతా తిప్పి తిప్పి మరీ కొట్టి మరీ మిగిల్చేది ట్యాబ్లెట్లు. అది అందరికీ మీ జీవితాల్లో కూడా ఇప్పుడు నేను చెప్పిన మాట ఎవరికొకరికి టచ్ అయ్యి ఉంటుంది, జరుగుంటుంది. కానీ మనం వేసుకోవాలి.
బావా
నేను ఆ రోజు నిహారిక తగిలింది కదా పోయి టీటీ ఇంజక్షన్ వేయించేసుకో, ఏ బావా ఏం కాదు ముందు ఇల్లు అంటే నేను నెగ్లెక్ట్ చేశాను. పది రోజుల తర్వాత నాకు అది
నీరు వచ్చింది.
బా ఇంతలో ఒక క్షణంలో మారిపోయింది ఫ్రెండ్స్. చాలా ఇది అనిపించింది నాకు. ఇప్పుడు పర్లేదు, ఇంజక్షన్ చేయించుకొచ్చాను. మామూలు పసుపు పూసాను, ట్యాబ్లెట్లు ఇచ్చినాడు, ఇంకా వేసుకున్నానంటే టిఫిన్ చేసి ఏం కాదు కానీ నెగ్లెక్ట్ చేయబాకయ్యా అని చెప్పి అన్నాడు ఆయన కూడా.
అది
ఇక్కడ ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే
అంతే. నిహారిక చెప్తే అసలు ఏమి వినవు అసలు నువ్వు. చెప్తే అర్థం చేసుకోవు, ఎందుకు చదువుతున్నావో అర్థం చేసుకోవు. మళ్ళీ కోపం మటుకు అని వచ్చింది.
దొరికాను ఫ్రెండ్స్ నేను ఈరోజు వాటంగా.
దొరికేదేంది నువ్వు చేసే పని అసలు చూడు ఎట్టొచ్చింది, అది నీరు కూడా వచ్చింది.
అందువల్ల నిన్న నేను ఆ నొప్పి వల్ల గమ్ముగా పడుకున్నాను. రాత్రి ఫుల్ ఫీవర్ వచ్చి మళ్ళీ తగ్గిపోయింది.
మూడు గంటలకల్లా మళ్ళీ మామూలు అయిపోయింది. కానీ చలి పుడతా ఉంది నాకు. ఇంకా నిహారిక దొరికింది ఉంది కదా అని చెప్పి నేను చెప్పా, నువ్వు వినలా, విన్నావా? చెప్పిన మాట వింటే కదా అని చెప్పేసి ఇంకా అదే పనిగా చెవిలో చేరి జోరీలాగా ఊ అంటా ఉన్నింది. నాకుండే బాధకే
నిహారిక ఎందుకు అరుస్తుందో ఆ క్షణం ఆలోచించాలంతే. నీ అరుస్తున్నా దానికి కారణం ఉందగా.
నేను చెప్తున్నాను లేదా, అంతే చెప్తున్నా మన వ్యూవర్స్కి.
ఏం చెప్తున్నావు నువ్వు? ఏం చెప్తున్నావు నువ్వు? అట్టగా చెప్పకూడదు. చెప్పిన మన నిహారిక పాపం చదువుతుంది, నేనే పట్టించుకోలేదు. ఇప్పుడు చూడు, ఒక్క ఇండిషన్తో పోయేది రెండు ఇండిషన్ అటోటి ఇటోటి, ఇంకా నాలుగే వేసింది అన్న.
చెవిలోకి వచ్చి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చెవిలోకి వచ్చి కోయిల పాట బాగుందా కొమ్మల సడి బాగుందా అని నా బాధలో నేనుంటే జ్వరం వస్తుంది చలి పుడుతుంది ఏందిరా అంటే నేను చెప్పా, నువ్వు విన్నావా? అదే వినకుండా ఉంటే ఇట్లాగే జరగద్ది అని చెప్పేసి కోయిల పాట బాగుందంటే ఆఫా నీ కోయిల పాట అని చెప్పాను సమరేతులు నేను. ఇంకా మూగ పడుకుని ఏం చేస్తాం, తప్పు మనం అయిపోయింది కాబట్టి తల దించుకున్నా. సరే కానివ్వండి. ఇడ్లీ పిండి కూడా కలిపేసి చూపించిన వాళ్ళం మీకు. చాలా స్మూత్గా మెత్తగా మళ్ళీ పూలాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈసారి వీడియోలో ఖచ్చితంగా ఇడ్లీకి పిండి ఎలా కలుపుకుంటుంది, దోశ పిండి ఎలా కలుపుకుంటుందని నేను వీడియో చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియోలో మటుకు మీరు ఈ పల్లీల చట్నీ ఎర్రకారం ఎలా చేస్తుంది అనేది క్లారిటీగా చూడండి. ముందుగా పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని అందులో ఒక రెండు చెంబులు వాటర్ పోసుకుని ఫ్రెండ్స్ అడుగున ఎసురుకి. తర్వాత ఇడ్లీ ఇవి ఉన్నాయి చూసారా ప్లేట్లు, వాటిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆ అన్నిటికీ ఆయిల్ అప్లై చేస్తుంది.
ఇలా అప్లై చేస్తే ఇడ్లీ మనం తీసుకునేదానికి ఇబ్బంది లేకుండా, అంటే ఈ అడుగుకి అతుక్కోకుండా ఇడ్లీ మనం తీసుకునేటప్పుడు నీట్గా వచ్చింది. స్టార్టింగే అంటే వాయి వాయికి పూయాల్సిన అవసరం లేదు, స్టార్టింగ్ పూస్తే సరిపోద్ది.
ఆ పిండి ఎన్ని వేలకు వస్తుంది నిహారిక?
ఒకటిన్నర వాయి బావా,
అంతేనా?
ఒకటిన్నర వాయి అంటే ఇడ్లీ లావుగా పెట్టుకుంటే ఇప్పుడు నేను చిన్న చిన్న ఇడ్లీలు పెడతా.
లావుగా పెట్టుకుంటే ఇడ్లీ. సరే సరే.
ఎందుకంటే పెద్ద ఇడ్లీలు పెడితే ఒక ఆయన ఎందుకు అంతంత పెద్ద ఇడ్లీలు పెట్టావో, నేను ఎంతలా ఉండానని చిన్న చిన్నవి పెట్టు అంటాడు ఒక ఆయన. ఆయన ఎవరో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది.
సరే, కానీ చిన్న చిన్నవి ఏదో ఇప్పుడు పెద్ద పెద్ద ఇడ్లీ పెట్టడం కంటే చిన్న చిన్న ఇడ్లీ ఒక ఐదు ఇడ్లీ లేకపోతే నాకు ఇష్టం అనుకోండి ఫ్రెండ్స్, బాగుండు. నిహారిక చేసినప్పుడల్లా నేను పది ఇడ్లీ పైన తింటాను, చాలా ఇష్టం నాకు. చట్నీలు కొద్దిగా ఎర్రగారం వేసుకొని ఆ ఇడ్లీతో తుంచుకొని తింటుంటే భలే ఉంటుంది. ఇప్పుడు కలుపుకున్న పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అంతే, ఒక గంట సరిపోద్ది ఒక దాంట్లో. అది పెద్దవి పెట్టబగలే.
అంతే పెట్టట్లా. చూసావా చిన్నవి పెడుతున్నాను.
అంతే. సాంబార్ అయితే ఇంకా అదిరిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా లేట్ అయిపోద్ది ఎందుకు, చట్నీ ఎరగా కొంచెం కొంచెం చేసుకుంటే సరిపోద్ది అని చెప్పి మళ్ళీ పాపం మధ్యాహ్నం మర్చిపోయినా. ఏం చేస్తున్నావు?
మధ్యాహ్నం అసలు గోంగూర అసలు చిక్కట్లేదు బావా, గోంగూర చేసుకోవాలని.
మన ఇంట్లోదేమో చిన్నగా ఉండే. టైం అయితే ఎనిమిది ముక్కాలు అవుతుంది ఫ్రెండ్స్.
ఇడ్లీ ఉడికేలోపు నేను చట్నీ అవి మిక్స్ చేసేసుకుని సరిపోద్ది. తాలింపు ఏమంటే గ్యాస్ మీద పెట్టేస్తాను.
కొద్దిగా ఆకలితో ఉంటేనే పిల్లలు రెండు ఇడ్లీ ఎక్స్ట్రా తింటారు.
ఇడ్లీ ఉడికేలోపు చట్నీ వేసేసుకున్నాను అంతే.
వేయించుకున్న వేరుశనగ పప్పు శనగ శనగపప్పు రెండు చల్లారిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోనే తెల్లబేలు వేసావా నిహారిక?
ఆఫ్ వేసా.
హాఫ్ తెల్లగాయ తెల్లబాయలు వేసింది, దాని తెల్లగడ్డ తీసుకుంది కదా. అట్లాగే ఆ పచ్చిమిర్చి కూడా రెండు రెండు ముక్కలుగా ఇది చేసి దాంట్లో వేసింది.
రెండు ముక్కలుగా. ఇప్పుడు మిక్సీ వేసుకునేటప్పుడు అందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకుని కొన్ని వాటర్ పోసుకో కొన్ని వాటర్ పోసేసుకొని మెత్తగా వేసేసుకుని సరిపోద్ది. ఇప్పుడు ఎర్రగారానికి రెడీ చేస్తాను.
ఓకే, ఇప్పుడు అంతవరకు ప చట్నీ వరకు అది వేరేనా అది బాక్సు? ఇప్పుడు నువ్వు రెడీ చేస్తున్నది మళ్ళీ కారానికి టమాటాలు ముక్కలు కోసుకుంటుంది. ఈ మన పెరట్లో టమాటాలు బాగా కండ ఉన్నాయి, విత్తనాలు తక్కువ ఉన్నాయి కదా. నాటుకాయలు హైబ్రిడ్ కాయలు ఏం కాయలు అర్థం కావట్లా.
ఇది మనం నేను కూరగాయలు కొనుక్కొచ్చినాయే కదా. కాకపోతే ఒక్కొక్క కాయ చూడు ఎంత పెద్ద కాయ. ఇది ఒక చెట్టు ఎట్టుండేది.
ఆహా, చిన్న కాయలు కాసేది. ఓహో, పిల్లలే బయట టపాసులు పేల్చుకుంటున్నారు.
ఏంది ఇది?
చిన్న కాయలు పండిపోతుంది ఫ్రెండ్స్ చెట్టు, అది మిద్ది మీద కదా ఉండేది.
స్టార్టింగ్ ఈ చెట్టే బావా కాయలు కాసింది.
ఓకే,
స్టార్టింగ్ ఈ బుడ్డి బుడ్డి కాయలు.
కట్ చేసిన టమాటాల్లోనే ఎండుమిరపకాయ కూడా రెండు భాగాలు కొంచెం వేసుకుంటుంది ఫ్రెండ్స్.
ఈ రెండు మిరపకాయలు ఏమంటే పల్లీల చట్నీలోకి తాలింపుకి.
ఓకే ఓకే, ఇది దీనికి తాలింపు.
ఎండుమిరపకాయ అవసరం లేదు, వేసుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు.
ఓకే, సరే సరే, వద్దొద్దులే.
నీ ఇష్టం ఏమంటే వేస్తా. సాల్ట్ తెచ్చి అమ్మ తన చేతిన.
ఇప్పుడు ఫస్ట్ చట్నీ వేసుకుందాం.
టపాసులు టపా టపా అంటున్నాయి ఆడ.
పిల్లకాయలు.
ఏయిరా సాల్ట్ ఇటు.
ఇందులోనే కొంచెం సాల్ట్,
వాటర్ తెచ్చి తల్లి చిన్న సాలకపోతే మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు.
గుడ్డ ఎందుకు తీసుకున్నా?
కొంచెం వాటర్ పోసుకుంటే
డాడీ చూడు.
ఏందమ్మా తుడుస్తుందా? ఏంది హోలీ సైకిల్ కూడా చేస్తున్నారు ఏంది?
కాదే
బావా వేసేస్తున్నా,
చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకుందాం.
ఎందుకంటే ఇదే జార్లో మళ్ళీ ఎర్రగారం వేసుకోవాలి.
ఓకే ఓకే. వాటరు మనకి చట్నీ ఎంత పలసం కావాలో అంత పలసం కలుపుకోవాలి ఫ్రెండ్స్, మరీ ఎక్కువ పలసం చేసుకోబాకండి.
మీకు చిక్కగా తినాలనిపిస్తే చిక్కగా కొద్దిగా వాటర్ పోసుకొని చిక్కగా చేసుకోండి, లేదు కొంచెం పలసగా కావాలనుకుంటే వాటర్ పోసుకొని పలసగా చేసుకోండి అంతే. తనకు మటుకి కొంచెం పలసగా ఉండాలి, లేకపోతే నన్నే తిడతాడు ఎందుకు ఇంత చిక్కగా చేసే చట్నీ అని. చూడు ఎట్లా అవుతున్నాడు, అవునా కదా?
చెప్తే ఒక తంట, చెప్పకపోతే ఇంకో తంట.
అవును, నువ్వు అన్నమాట చెప్పాను, నువ్వు అన్నమాట ఏం చెప్పలేదుగా.
ఇప్పుడు ఎర్రగారానికి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎర్రగారం, టమాటా, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని తెల్లబాయలు ఇప్పుడు ఒక తిప్పు తిప్పుకుంటే ఎర్రగారం రెడీ అయిపోద్ది. సాల్ట్ వేస్తున్నావా? ఓకే, కొంచెం సాల్ట్ మన రుచికి సరిపడా.
ఇప్పుడు మెత్తగా వచ్చేంత వరకు మిక్సీ చేసేసుకున్నాం.
ఆహా, ఎర్రగారం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎర్రగారాన్ని కూడా ఒక బాక్స్లో తీసి పెట్టేసుకున్నాం. చట్నీ చూపిన ఎర్రగా చట్నీ ఎర్రగారం. ఇప్పుడు తిరగమాత పోసుకుంటే సరిపోద్ది. ఇడ్లీ ఉడికింది నిహారిక.
అదే చూస్తున్నా బావా, ఉడికిపోయింది.
వేడి వేడిగా మల్లెపూ లాంటి ఇడ్లీలు రెడీ ఫ్రెండ్స్.
వేరే పాత్రలో తీసి పెట్టేస్తాను. తీసి పెట్టేసి ఇంకో వాయి ఉంది కదా,
ఇంకో వాయి పెట్టేసి
సెగ సెగ సెగ. గెంటి ఇలా నీళ్ళలో ముంచేసి తీసుకోవటం. చూసారా, అతుక్కోకుండా ఇడ్లీ వచ్చేసిందా శుభ్రంగా.
ఇప్పుడు మళ్ళీ పోయివా ఆయిల్?
ఇంక పోయిను స్టార్టింగే.
అవసరం అవసరం లేదా?
ఇడ్లీ పాత్ర కొనేటప్పుడు ఆ అన్న చెప్పాడు, అమ్మ ఇడ్లీ ఇప్పుడు ప్లేట్లు బాగున్నాయి అన్న, ఇప్పుడు మామూలుగా ఇడ్లీ పెట్టుకుంటే అతుక్కోవా అని అడిగా. లేదమ్మా మీరు ఇడ్లీ పెట్టుకునేటప్పుడు స్టార్టింగ్ కొంచెం ఆయిల్ పూసేసుకోండి, తర్వాత ఇంక పూయలేదు అన్నాడు. మేము అప్పటి నుంచి అలాగే చేస్తా.
అమ్మా ఇది ఒక వాయి తీసి ఇదిగో ఇందులో వేసింది కదమ్మా. ఇప్పుడు ఎర్రగారం చట్నీ తాలింపు పెట్టేస్తుంది.
సరే మన సైకిల్ చూద్దురు ఒకసారి, ఆశ్చర్యపోతా.
ఏమైందిరా సైకిల్కి? ఏం చేస్తున్నావు నాయన?
చింటూలాగా ఉంచలేదు.
చుట్టూ కానీ జాగ్రత్తగా చూసుకోరా నాయన, మనకు అదే ఉండేది రథం. ఏంది ఇంట్రడక్షన్ ఆరారా ఒరే అమ్మో హోలీ చేసి అయితే వాడికి కూడా. రాముగాడేంది? పడుకో పడుకునే మరే కలిపెట్టద్దు, పడుకునేవాడిని ఆయన చల్లగా.
వాడికి కూడా ఇక్కడ పోస్తా.
కొంచెం తర్వాత
పోయమ్మో అని అంటాడు. అమ్మ మొత్తం పోయకూడదండి, ఇక్కడ వచ్చాక ఇక్కడ వచ్చాక మొత్తం పూస్తే నల్లగా అయిపోతాడు డాడీ.
ఓకే అమ్మా, సరే సరే.
సరే సరే వెళ్ళరా. ఫ్రెండ్స్ ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత
చట్నీకి ఎరగాడానికి రెండింటికి
తిరగమాత.
ఒక్కసారి తిరగమాత పెట్టేసి
తిరగమాత గింజలు వేస్తున్నావా? కొంచెం తిరగమాత గింజలు,
స్పూను, అర టీ స్పూను, అర టీ స్పూన్ అంటే వాటికి అర అర టీ స్పూన్ కూడా తక్కువే జీలకర్ర,
చిటికెడు.
ఎండుమిరపకాయలు, కరివేపాకు.
ఏందిరా
నేను తాగేస్తావేంది? అలా తాగొద్దు. మాయ్ చట్నీ అడగటమ్మా.
ఉండమ్మా, అమ్మేస్తుందండి.
ఇప్పుడు ఎర్రగారం, ఎర్రగారంలో ఒక ఎనిమిది వద్దన్నావు కదా, ఇంతకోసం వేయలేదు.
తెల్ల పల్లీల చట్నీని ఎర్రగారం చట్నీని ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఎప్పుడో కలిపేసాం.
సాల్ట్ కొంచెం తగ్గింది బావా
ఓకే,
పల్లీల చట్నీలో.
ఎర్రగారంలో
ఎర్రగారంలో ఇంకా చూడలేదు. పట్టుకో.
అవును. రేత్రిపూట చీకటి పడేటప్పుడు మీరు అరుస్తున్నారనుకో, కీస్ కీస్ పెట్లు మీ సాయిలు చూస్తుంటాయి.
గీస్ గీస్ బిట్లు
ఎట చూస్తే బావా?
ఇద్దో
అటు అటు చూస్తే అంట.
రాత్రి నా బాధల్లో నేనుంటే నొప్పులు నొప్పులుగా నా పక్కన చేరి అంటుంది, ఆటలాడుతుంది, వచ్చి కలవరిస్తూ ఉంది.
కడిగమ్మా పల్లెము. నువ్వు చేతనా
కడిగా నాకు
కానివ్వండి, టిఫిన్ టైం అయింది.
వేస్తున్నా తల్లి.
హ్యాపీ ఫ్యామిలీ టిఫిన్ వేసుకొని.
ఫస్ట్ డాడీకి వేయాలి, పెద్దవాడు కదా.
కానీ కానీ ఎవరు ఎవరు వేసుకుంటే కానీ ఏముంది.
చూడు పట్టమ్మా.
చాలు
ఓ చిన్ని టెంకాయ కదా అందుకని.
చిన్ని టెంకాయలు రెండే వేసుకుంది.
ఉండి అమ్మి చెప్పినట్టు నేను ఉండు ఒక నిమిషం. మిరపకాయ నీకు వద్దు కదా.
కొద్దిగా కారం వేసుకోరా చట్నీ పైన, బాగుంటుంది.
కొద్దిగా
అది రెండు మిక్స్ చేసుకొని తిను, మామూలుగా ఉండదు.
నాకు తెలుసు ఎప్పుడో బాగుంటుంది.
అబ్బో
ఓ తల్లు అన్నీ అంగ తెలుసులే బావా, ఎందుకు
నాకు కొద్దిగా చిటికెడు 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 చిటి చిటికెడు చిటికెడు
దగ్గరికి లాగు కొంచెమే.
కొంచెమే దగ్గర తీసుకోరా ముందు ప్లేటు, అది కలుపుకో తిను.
బావా నీకు మర్చిపోయి ఎర్రగారం తినవు కదా.
అయితే
ఇంకా తినలేదా?
ఎండు మిరపకాయ మటుకు పడేయొద్దు. ఎండు మిరపకాయ ఎవరికి వేసానో వాళ్ళని అంటున్నాను,
నాకెందుకు?
తినాల అందుకే వేసా.
చాలే చాలే.
మా డాడీ కాకలేస్తుందంట తిన్నా.
తిను బావా, తిను తిను.
ఫ్రెండ్స్, ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మేము తినేది బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ,
ఇడ్లీ, పల్లీలు చట్నీ, ఎర్రగారం.
సూపర్ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
కారం ఎట్టుంది బావా?
ఆ రెండు మిక్స్ చేసుకుని తింటే సూపర్.
మంచిదా? దా.
ఒకసారి రెండు కాంబినేషన్ ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఎన్ని మిరప పడే మాకు బావా? దొడ్డు కొరుక్కో. ఎన్ని మిరప కొరుక్కు బావా?
ఇడ్లీ కూడా ఇడ్లీ కూడా చాలా మెత్తగా అటు తుంచుకోగానే తినిగిపోతుంది.
తండ్రి తలకాయ కంపిట్లా.
బావా ఇప్పుడు తిని చూడు. ఏం పెట్టారు ఇప్పుడు చెప్పు.
ఎనిమిది రూపాయలు పెట్టా,
ఎట్టుంది?
బాగుంది.